నిజంగా దేవుని ఆత్మను పొందుకున్న వాళ్ళు, పరిశుద్ధాత్మ సంబంధులు ప్రతి విషయమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేరు. అదొక వీక్ పాయింట్ అయిపోయింది అంతే. ప్రతిదానికి ఎందుకు అట్లా దేవుణ్ణి స్తుతిస్తావు అంటే ఆయన దయ లేకుండా ఏమి రాదు. ఒక భార్య భర్తతో అన్నదట, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్, నెలసరి జీతం వచ్చిన తర్వాత ఆ జీతాన్ని బట్టి డబ్బులు వచ్చినప్పుడు ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చుకుంటాడంట బండిలో, ఆటోకి వేసుకొస్తాడు. ఆటోలో నుంచి బియ్యం బస్తా ఇంట్లో తీసుకెళ్ళేటప్పుడు స్తోత్రం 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 అనుకుంటూ తీసుకెళ్తాడు. ఏ పదార్థమైనా సరే ఆఖరికి ఉప్పు ప్యాకెట్ తీసుకెళ్తా తీసుకెళ్ళేటప్పుడు కూడా ఉప్పును బట్టి స్తోత్రం ప్రభు అని కూడా తీసుకెళ్తాడు. ఓ రోజు భార్యకి మండిపోయి, సాలే ఊరుకో ఎటకారాలు ఎటకారాలు, మరి ఉప్పు కూడా స్తోత్రమా, రెండు రూపాయలు పెడితే వచ్చింది ఉప్పు, రెండు రూపాయలు పెడితే వచ్చింది ఉప్పు, ఉప్పు కూడా స్తోత్రం అంట, స్తోత్రం పద్దాకల ఏంది నువ్వు అన్న. ఓసు పిచ్చిదానా, ఆయన దయ లేకపోతే ఉప్పు కూడా దొరకదే అన్నాడు. ఉప్పు ఎంత, దాని పిసాది ఎంత, రెండు రూపాయలు పెడితే వచ్చింది ఉప్పు అన్నావు, ఆయన కృప లేకపోతే, ఆయన దయ చూపకపోతే ఉప్పు కూడా దొరకదే అన్నాడు. కానివయ్య రెండు రూపాయలు పడితే వచ్చింది ఉప్పు అంది. కొంతమందికి కొంచెం సౌండ్ ఉంటే అస్సలు మాట వినరు, బోమిడియాలంగా ఊరేగుతుంటారు, ఎవరు లెక్క చేయరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పాపం సడన్గా ఆయన మీద ఒక నిందారోపణ వచ్చి ఉద్యోగం పోయింది, అంటే సస్పెండ్ చేశారు. పాపం ఆయన తప్పు చేయలేరు, అన్యాయంగా నింద మోపారు, ఉద్యోగం బ్రేక్ అయింది, జీతం ఆగిపోయింది. అంతకు ముందు నెల డబ్బులు ఉన్నాయి, ఒక నెల గడిచిపోయింది. రెండో నెల వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బదుళ్లతో రెండో నెల గడిచింది. మూడో నెల వచ్చేటప్పుడు పద్దాకల బదుళ్ళు ఎవరు ఇస్తారు? మొన్న తీసుకెళ్తీవిగా వదినా, అయ్యి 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 మొన్న ఇచ్చానుగా, మాకు కూడా కష్టంగా ఉందంట. అంతే నువ్వు అడిగినప్పుడల్లా ఇంటి పక్కన బదులు ఇస్తారు ఏంది ఇరగా. మూడో నెల వచ్చేటప్పటికి పూర్తిగా లోటు వచ్చేసింది. పిల్లలు అడుగుతున్నారమ్మా ఆకలిగా ఉందమ్మా, వండటానికి లేదు. సరే ఓ పని చేస్తాను, కొంచెం బియ్యం ఉంటే మరిన్ని నీళ్లు పోసి ఆ బియ్యాన్ని గంజిలాగా చేసింది. ఆ బియ్యాన్ని బాగా ఉడకబెట్టి గంజిలాగా చేసింది. ఆ గంజి బిడ్డలకు తాపుదాం, కాస్త ఆకలి తట్టుకుంటారని గంజి చేసింది. చేసిన తర్వాత సప్పిడి గంజి ఎట్ట తాగుతారు? ఉప్పు డబ్బా ఖాళీ అయిపోయింది. ఉప్పు కూడా లేదు ఇంట్లో, ఉప్పు డబ్బా ఖాళీ అయిపోయింది. ఉప్పుదే ఉంది, ఆంటీ దగ్గరికి వెళ్ళి ఉప్పు పెట్టరమ్మా, ఉప్పు పట్టుకురా అని చెప్పని చెప్పి గిన్నె ఇచ్చి పంపించింది.
పాపం ఎన్నిళ్ళు తిరిగినా ఒక్కళ్ళు ఉప్పు పెట్టల. అన్యులకి ఆచారం కాదు, అన్యులు ఉప్పుని ధనదేవతగా భావిస్తారు. ఉప్పు పెడితే ఉప్పు పోయిందంటే డబ్బు పోయిద్దని ఫీలింగ్. ఒక్కింట్లో కూడా ఉప్పు పెట్టల. పాపం ఒట్టి గిన్నెతో వచ్చింది, మమ్మీ ఎవరూ ఉప్పు వేయలేదు మమ్మీ అని. తూ నా బతుకు నాశనంగా, నా బతుకు పాడుగానికి శాపాలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. నా బతుకు ఉప్పు కూడా పుట్టలేదు, నా బతుకు అట్లా ఇట్లా అని. అప్పుడు గదిలోంచి బయటకు వచ్చాడు భర్త. మూడు నెలల క్రితం నువ్వు ఒక మాట అన్నావు గుర్తుందా అని. ఏమన్నాను? ఉప్పు కూడా స్తోత్రమా? రెండు రూపాయలు పడేస్తే ఉప్పు వచ్చింది, ఉప్పు కూడా స్తోత్రమా అన్నావు గుర్తుందా? దేవుని కృప, దేవుని కనికరం, దేవుని దయ, దేవుని జాలి, దేవుని దానం లేకపోతే ఉప్పు కూడా పుట్టదే పిచ్చిదానా. ఇప్పుడు అర్థమైందంటే అప్పుడు స్ట్రైక్ అయింది. అవును కదా, నేను ఈ మాట అన్నాను కదా అని పోయి మోకాళ్ళ మీదకి వెళ్ళి నన్ను క్షమించాయా, తేడాపడ్డాను, గర్వంగా మాట్లాడాను, అహంకారంగా మాట్లాడాను. ఇప్పుడు అర్థమైంది నాకు, ప్రాక్టికల్గా అర్థమైంది, అనుభవంలో నాకు అర్థమైంది. నీ దయ లేకపోతే ఉప్పు కూడా పుట్టదన్న సంగతి అర్థమైంది. నన్ను క్షమించమని బోరు నేర్చింది. అదే రోజు సాయంత్రానికల్లా మళ్ళా పోలీస్ స్టేషన్ నుంచి పిలుపు వచ్చింది భర్తకి, నీవు నిర్దోషం అని డిక్లేర్ అయిపోయింది రా, నువ్వు వచ్చి నీ జాబ్లో నువ్వు జాయిన్ అవ్వు, నీకు ఆపిన ఈ మూడు నెలల జీతం కూడా ఇదిగో నీ అకౌంట్లో వేసారు తెచ్చుకోమని చెప్పు ఫోన్ వచ్చి. ఆ తర్వాత పోయి ఆటోకు సరుకులు తెస్తే ఇప్పుడు ఆయన కాదు, ఇప్పుడు ఎవరు, ఇప్పుడు ఆమె బియ్యం బస్తా, అయ్యా ఆగా ఆగు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, పో తెచ్చిపెట్టుకో. ఇక కరివేపాకు లేదు, ఉప్పు లేదు, అన్నిటికీ స్తోత్రం. ఆయన దయ లేకపోతే పట్టెడు అన్నం కాదు, అంత ఉప్పు కూడా దొరకదు. ఎంతమందికి అర్థమైంది? మరి చెప్పొద్దు, దేవుని బట్టి కూడా దేవునికి స్తోత్రం చెప్పొద్దు. మరి కృతజ్ఞత లేని బతుకు బతకొచ్చా? బతకొచ్చా? కొంతమంది మరి దారుణ నిద్ర లేవగానే అబ్బాయ్ ఆ చీపురు కట్టదాయా అంటారు. చీపురు కట్ట ఏమన్నా నిన్నేమన్నా తెల్లారుదులు కాపలా కాసింది ఆయన. ఎటుపోతే చీపురు కట్ట పెట్టిన దగ్గరే ఉంటుంది. అయి కాదు, నిద్ర లేవగానే అబ్బాయి ఫోన్ ఏడుందిరా ఫోన్ అని. ఈ కాదు, నిద్ర లేవగానయ్యా ఇదిగో రాత్రంతా కాచావు, తెల్లవారి నాకు మళ్ళా కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూసే అవకాశం ఇచ్చావు, నీకు స్తోత్రం అంటూ లేవాలి. అది కాదు పద్ధతి. ఏ అట్లా ఏమని లేవాలి? నీ దయ తండ్రి, మళ్ళా మరొక రోజున నాకు నీ దయ, నీకు స్తోత్రం. అట్లాగా ఆత్మ సంబంధులు దేవుని సంబంధులు దేవుణ్ణి స్తుతించకుండా ఒకటి. రెండోది, ఆయన గురించి ఇతరులకు చెప్పకుండా ఉండలేరండి.
ఆయన గురించి ఇతరులకు చెప్పకుండా ఉండలేరు నిజంగా ఆత్మ సంబంధులైన వాళ్ళు. పొలంలో పనికి పోయినా సరే పక్కోళ్ళతో ఏసై గురించే మాట్లాడతారు. ఇంట్లో సెల్ ఫోన్లో చూసిన సినిమానో సీరియల్లో మాట్లాడరు.